హెల్మెట్ ప్రాణాలు కాపాడుతుంది. బనగానపల్లి పోలీసుల అవగాహన ర్యాలీ. నంద్యాల జిల్లా బనగానపల్లిలో హెల్మెట్ అవగాహన కోసం పోలీసులు ప్రత్యేకంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎస్పీ సునీల్ షెరాన్, డోన్ డీఎస్పీ శ్రీనివాసుల ఆదేశాల మేరకు టౌన్ మరియు రూరల్ సీఐలు ప్రవీణ్ కుమార్, మంజునాథ్ రెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం వల్ల తలగాయాల నుండి రక్షణ, మెదడు గాయాలు తగ్గింపు, మరణ శాతం తగ్గింపు, వర్షం, దుమ్ము నుండి కళ్లకు రక్షణ, ప్రమాదాల సమయంలో ప్రభావ శక్తిని గ్రహించి ప్రాణాలను కాపాడుతుంది అని, ప్రమాదాలలో హెల్మెట్ ప్రాణాలను ఎలా కాపాడుతుందో ప్రతి బైక్ రైడర్ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అవుకు ఎస్ఐ రాజారెడ్డితో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Slow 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 light. हल्का। चल चल चलो, स्पीड चलो। हाँ, स्लो। चल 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 चल, स्पीड। ओके। जरा एक्सलेटर करते हो। Slow slow.
हाँ, चलो। हाँ, हल्का जरा स्लो कर ले, हल्का स्लो स्लो स्लो। हाँ, चलो। स्लो स्लो, हल्का।
ఎస్పీ గారు, మన డోన్ డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు టౌన్ సిఐ ప్రవీణ్ కుమార్ సార్ గారు, ఆవుకెస్ఐ రాజారెడ్డి గారు మరియు మన సర్కిల్ సిబ్బంది అందరూ కలిపి మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అర్బన్ ప్రాంతంలో నిర్వహిస్తే ఎక్కువ మందికి పబ్లిసిటీ వస్తుందనే ఉద్దేశంతో మేము సాయంత్రం కాలంలో ఈ సమయం అయితే ఇంకా ఎక్కువ మందికి అవేర్నెస్ కలుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఇప్పుడు ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చి పబ్లిక్ అందరికీ అవేర్నెస్ కలిగించి ఎవరి ప్రాణాలు వాళ్ళు కాపాడుకునే ఉద్దేశంతో, అదేవిధంగా పోలీసు వారికి మేము చట్టపరంగా అమలు చేసే కార్యక్రమంలో మీరు కూడా ప్రజలంతా సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఎందుకంటే హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయడానికి చెప్పి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. హెల్మెట్ ప్రాముఖ్యత ఏంటంటే బాడీలో చాలా ఆర్గాన్స్ ఉంటాయి, కానీ హెడ్ తల అనేది చాలా ముఖ్యము. ఒకవేళ మనం అనుకోకుండా ప్రమాదం జరిగితే కాలుకో చెయ్యికో ఎక్కడైనా ఫ్రాక్చర్ ఏదైనా జరిగినా మళ్ళీ కట్టు కట్టించుకొని మళ్ళీ మనం రికవరీ అయ్యి మళ్ళీ రోడ్డు మీదకి రావగలం, మళ్ళీ అంతా క్షేమంగా ఉండొచ్చు. కానీ తల అనేది చాలా సెన్సిటివ్ ప్రాంతం. ఆ ప్రాంతంలో ఆ భాగంలో ఎక్కడైనా కానీ దెబ్బ గాయం తగిలితే అక్కడ కోలుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. హెల్మెట్ ఉండడం వల్ల
కోలుకోవాలంటే కూడా 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టి సర్జరీ చేయాల్సి వస్తుంది.
ఎంతో ఖర్చుతో కూడుకుంటుంది, అప్పటికి గ్యారంటీ ఉండదు. అదే హెడ్కి హెల్మెట్ ఉండడం వల్ల హెల్మెట్ చాలా వరకు ప్రమాదాన్ని నుంచి తలని కాపాడడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి ఎవరి ప్రాణాలు వారు కాపాడుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీకి భద్రత, మీరుంటే భద్రత కాబట్టి భద్రత కల్పించండి. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్కరూ ప్రాణాన్ని కాపాడుకోండి, మీ ఫ్యామిలీకి భద్రతగా మీరు జీవించండి.
1000 రూపాయలు దయచేసి ప్రతిరోజు 1000 రూపాయలు ఫైన్ చొప్పున కడతారో, లేకపోతే 1000 1500 పెట్టి మంచి హెల్మెట్ కొనుక్కొని మిమ్మల్ని మీరు కాపాడుకుంటారో మీరే ఆలోచన చేసుకోండి. దయచేసి మీరు అందరూ కూడా మాకు సహకరిస్తారని చెప్పేసి, హెల్మెట్ లేకుండా నడిపేటటువంటి బండ్ల యొక్క ఫైన్లు రాయకుండా మాకు సహకరిస్తారని, అందరూ హెల్మెట్ ధరిస్తారని, మీ కుటుంబానికి మీరు చేదోడు వాదోడుగా ఉంటారని, మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని కోరుకుంటూ ఉన్నాం. దీంతోపాటు దయచేసి నో డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి బండి నడపొద్దు. మా బనగానపల్లి టౌన్లో జరిగేటటువంటి యాక్సిడెంట్లు నెలకి 5-6 జరిగితే వాటిల్లో 90% డ్రంక్ అండ్ డ్రైవ్తోనే జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఆ యొక్క అవకాశము మీరు తీసుకోవద్దు, మిమ్మల్ని మీరు రిస్క్లో పడేసుకోవద్దు. పోలీస్ కూడా దయచేసి ఇబ్బంది పెట్టకుండా సహకరించాలని కోరుకుంటాను. ఓకేనా? Thank you.